హాయ్ అండి, ఇవాల్టి రెసిపీ వచ్చేసి బ్రెడ్ మసాలా. బ్రెడ్ మసాలా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. బ్రెడ్ పీసులు మీకు ఎన్ని కావాలో అన్నీ రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒకేసారి అన్నీ వేసుకుంటే ప్యాన్ పట్టినన్ని బిరిన తొందరగా అయిపోతుంది. బ్రెడ్ రోస్ట్ ఇలా అన్నీ రెండు వైపులా రోస్ట్ చేసుకునేసి పక్కకు తీసుకునేయాలి. పక్కకు తీసుకునేసిన తర్వాత ఇలా అన్నీ తీసుకొని ప్లేట్లోకి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బ్రెడ్ మసాలా. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని, కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టమాటా వేసుకున్నాము. టమాటా ఇలా కలుపుకొని కాసేపు మూత పెట్టుకున్నాము. ఫ్రై అవుతుంది తొందరగా. నేను ఇక్కడైతే 4 పీసెస్ బ్రెడ్ తీసుకున్నాను. బ్రెడ్కు సరిపడా ఉల్లిపాయ, టమాటా తీసుకున్నాను. మీరు బ్రెడ్ పీస్ చాలా తీసుకోవాలంటే ఇంకా కొన్ని ఎక్కువగానే వేసుకోవచ్చును. మీకు ఎన్ని కావాలో మీరు బ్రెడ్ పీసెస్ని బట్టి క్వాంటిటీ పెంచుకోవచ్చును. ఇప్పుడు మనము కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు మగ్గనిద్దాము. ఇది బ్రేక్ఫాస్ట్కి చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్లో అయినా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బ్రెడ్ మసాలా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా బాగా ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న బ్రెడ్ పీసులని వేసుకున్నాము. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాము. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది.
ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకున్నాము. చూడండి, బ్రెడ్ మసాలా రెడీ అయిపోయింది కదా. ఎంతో తొందరగా చాలా ఈజీగా రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ బ్రెడ్ మసాలా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, thank you. మీకు కనుక మా వీడియో నచ్చినట్లు like, share and subscribe to our channel.